తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈ నెల 16వ తారీఖు, 18వ తారీఖు సాయంత్రం పూట పడ్డ వడగండ్ల వానకు హిమ్మత్ నగర్, రామకృష్ణపూర్, బ్రాహ్మణులపల్లె, మామిడాలపల్లె, కోర్కల్, చల్లూరు, రెడ్డిపల్లె, మల్లారెడ్డిపల్లె, దేశాయిపల్లె, కాపులపల్లె ఇట్లా పట్టుకొని సీతంపేట, బూజునూరు, ఈ ఒక్క హుజురాబాద్ నియోజకవర్గమే కాకుండా వందలాది గ్రామాలలో ఈ బీభత్సం రైతులకు కడగండ్లే మిగిల్చింది. వేల ఎకరాల మక్క పెరళ్ళు, వేల ఎకరాల మిరప తోటలు, వేల ఎకరాల వరి పొలాలు, ఇలా తెలంగాణ వ్యాప్తంగా లక్షల ఎకరాల పంట భూములు, చేతికి అందిన పంట నేలపాలై ఇంట్లో మనిషి చచ్చిపోతే ఎట్లయితే విషాద ఛాయలు అనుకుని ఉన్నాయో, ఇలా రైతుల ఇళ్ళల్లో కూడా విషాద ఛాయలు ఉన్నాయి. ఉగాది పండుగ ఉన్నప్పటికి కూడా పండుగ లేని వాతావరణం ఇలా పల్లెల్లో చోటు చేసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు ఇంత విపత్తులో కూడా కనీసం మంత్రులు కానీ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిస్థాయిలో దిగలేదు. తూతూ మంత్రంగా కేవలం అగ్రికల్చర్ ఆఫీసర్లు, రెవెన్యూ అధికారులు వచ్చిపోతున్నారు, ఈ మళ్ళీ ఎత్తాయి మళ్ళీ పనికి వస్తాయని చెప్పిపోతున్నారు తప్ప ఎక్కడా ఇంతవరకు హామీ ఇచ్చిన పాపన పోలే. అసలు ఎప్పుడైనా ఊర్లల్లో వడగళ్ళ వానలు పడి కళ్ళ ముందే పంట నేలపాలైనప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఫసల్ బీమా యోజన తెచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఫసల్ బీమా ప్రోగ్రాం కూడా లేదు, ఎక్కడ ఇన్సూరెన్స్ లేదు, ఎక్కడ ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోలే. పోయిన సంవత్సరం కూడా ఇదే ఎండాకాలంలో నడికూడ లాంటి ప్రాంతాలలో మిర్చి రైతులంతా కూడా మొత్తం నేలపాలైపోతాయి. ఒక్కొక్క ఎకరం మీద 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి నేల రైతు బంధిస్తున్నదనే పేరిట ఏ ఒక్క సింగిల్ పైసా కూడా ఇతర రూపాల్లో రైతులకు చెందట్లేదు. ఇవాళ గతంలో ప్లౌలు ఇచ్చేది, కల్టివేటర్లు ఇచ్చేది, కేజీ విల్స్ ఇచ్చేది, మందు కొట్టే పంపులు ఇచ్చేది, ఇవాళ తార్పాలు ఇచ్చేది. ఎక్కడ రైతుకు ఒక రూపాయి కూడా వేరే రకమైనటువంటి స్కీములు వీళ్ళకు రావట్లేదు. రెండవది, ఇలా ఈ చివరికి ఈ పంట నష్టపోయినప్పుడు వాళ్ళకైతే ఫసల్ బీమా యోజన రావాలో, ఇన్సూరెన్స్ బ్యాంకులలో కట్ అవుతున్నప్పటికి కూడా ఇన్సూరెన్స్ ఇంతవరకు రావట్లేదు. ఇవాళ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రి గారిని, ఒకటి వెంటనే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా నష్టపోయిన రైతులందరూ ఎన్యూమరేషన్ చేసుకొని ఫసల్ బీమా యోజన లేకపోయినా, ఇన్సూరెన్స్ కంపెనీలు ముందుకు రాకపోయినా ప్రభుత్వమే కనీసం ఇప్పుడు ఒక్కొక్క ఎకరం మీద 20-25 వేల రూపాయలు మక్క పిల్లలకు పెడతారు, వరి పొలాన్ని కూడా 20-25 వేల రూపాయలు పెడతారు. ఇవాళ మిర్చి తోటల మీద 70-80 వేల రూపాయలు పెట్టుబడి పెడతారు. లాభం లేకపోయినా రైతుకు కనీసం వాళ్లకు ఓ 50,000 రూపాయలు 40,000 రూపాయలు నష్టపరిహారం కట్టించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మీ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అయితే ఎక్కడో పంజాబ్లో పోయి అక్కడ రైతులకు 2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ నీ గడ్డ మీద ఉన్న రైతులు కన్నీళ్లు పెడతా ఉంటే, ఇవాళ పండుగ జరుపుకోకుండా విషాదచాలు అలుముకుంటూ ఉంటే ఇవాళ మీరు స్పందించకపోవడం దురదృష్టకరం. మీరు కేవలం ప్రగతి భవన్లో కూర్చొని ఏదో సమీక్ష చేసినట్టుగా మీరు చెప్తున్నారు. ఇది సమీక్షలు మా కడుపు నింపవు, మీ ముసలి కన్నీళ్ళు కాదు కావాల్సింది. మా రైతులకు నిజమైనటువంటి సహాయ సహకారాలు అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాళ్ల వర్షాలు, రాళ్ల వానలు, వడగళ్ళ వానలు 3 ఏళ్ళకోసారి 4 ఏళ్ళకోసారి వస్తే పెద్ద పాము మింగినట్టే ఇక. అంటే మళ్ళీ 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఆ కుటుంబాలు అంధకారంలో ఉండేటువంటి ఆస్కారం ఉంది. దీనికి తోడుగా చెట్లకు చెట్లు అంటే రాళ్లను 2-2 కిలోలు 3-3 కిలోలు హిమ్మత్నగర్ గ్రామంలో రేకుల షెడ్లు కానీ గూనెపెంక ఇండ్లు కానీ ఒక్కటి మిగిలలే. ఫస్ట్ టైం ఇది. ఎప్పుడో 100 ఏళ్ల క్రితం చూసినాం బిడ్డ, 70 ఏళ్ల క్రితం విన్నాం బిడ్డ, కానీ ఇంత విధ్వంసం ఎప్పుడు చూడలేదు. హిమ్మత్నగర్ లాంటి గ్రామాలలో రేకుల షెడ్లు, గూనెపెంకల ఇండ్లు, ఈవెన్ ఐరన్ రేకుల షెడ్ కూడా వంకరపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. వెంటనే ఇండ్లకు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని 3-3 లక్షల రూపాయల చొప్పున శాంక్షన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.